యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు. ఇదైన వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాము. నాకు జీవ మార్గమును తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం అనగా శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఈ కార్యక్రమం వల్ల మరొక ఎపిసోడ్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. పోయినసారి చూసిన వాళ్ళే ఇప్పుడు కూడా చూస్తారని, నిన్న చూసిన వాళ్ళే ఈరోజు చూస్తారని గ్యారంటీ లేదు. ఏదేమైనప్పటికీ రెగ్యులర్గా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. నిన్న కలుసుకోకపోయినప్పటికీ ఈరోజు కలుసుకోవడానికైనా, లేకపోతే ఈరోజే మొట్టమొదటిసారిగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అంటే అందరినీ మొట్టమొదటిసారి కలుస్తున్నానని కాదు, కొంతమంది కార్యక్రమాలు చూస్తున్నారు. ఈ కార్యక్రమాల కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. దేవుని మా వాక్యము మనల్ని బలపరుస్తుంది, మనల్ని ధైర్యపరుస్తుంది, మనల్ని తెప్పరిల్ల చేస్తుంది, మనల్ని ఆదరిస్తుంది, మనల్ని నడిపిస్తుంది. దేవుడే వాక్యమై ఉన్నాడు. దేవుడు దేవుడుగా ఉన్నాడు. తనలో నుంచి వచ్చినటువంటి శబ్దానికి ఒక స్వరూపాన్ని, ఒక ఆకారాన్ని ఇచ్చాడు. ఆ ఆకారమే నరావతారిగా మన మధ్యలో నివసించాడు. దేవునిలో ఉన్నదే, దేవునిలో ఉన్నటువంటి వాక్కు, దేవునిలో ఉన్నటువంటి ఊపిరి, అనగా దేవుడు, దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క ఊపిరి, ఈ మూడు అన్నమాట. ఈ మూడు కలిసి ఉన్నాయి. ఇవి త్రిత్వంలో భాగాలు, లేకపోతే త్రియేక దేవుడు, ట్రై యూన్ గాడ్ అని చెప్పడంలో భాగంగా ఉన్నారు. వీళ్ళు ముగ్గురు ఒకటే, ముగ్గురు వేరు వేరు రూపాల్లో ఉన్నారు. వీరు ఈ ముగ్గురు విభజించలేని విధంగా అవిభాజ్యంగా ఉన్నారు అనే సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఎందుకు చెప్తానంటే, ఆది యందు వాక్యం ఉండెను. ఏమి లేనప్పుడు వాక్యము ఎవరి కోసం ఉందండి అని మీరు అడగొచ్చు.
వాక్యము అంటున్నప్పుడు ఒక సందేశం అన్న రీతిలో కాదు, కానీ సందేశం ఇచ్చే వ్యక్తిగా వాక్యము ఉన్నాడు, వాక్యము ఉంది. ఆ వాక్యము దేవుని యొద్దనుడు, వాక్యము దేవుడై ఉండెను. దేవుడు లాంటి వాడని కాదు, వాక్యము దేవుడై ఉండెను. వాక్యము దేవుని కన్నా తక్కువ వాడుగా ఉన్నాడని కాదు, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యము is equal to దేవుడు, దేవుడు is equal to వాక్యము. Logos is equal to theos, theos is equal to logos. అనగా లోగోస్ థియోసుల, లోగోస్ అనబడిన వాక్కు శబ్దం, ఎక్స్ప్రెషన్, డివైన్ ఎక్స్ప్రెషన్. అంతేకాకుండా థియోస్ అని చెప్పబడిన దేవుడు అనగా ఆదిలో ఆ దేవుని పేరు యెహోవా అని కూడా కాదు, దేవునికి అప్పుడు పేరు లేదు. సరే, వీళ్ళందరికీ ఒక పేరు కావాలి కనుక, వీళ్ళందరూ పిలుచుకోవాలి కనుక తన పేరు యెహోవా అని తన ఉనికిని బట్టి, తన అస్తిత్వాన్ని బట్టి, తను చేసేటువంటి పనిని బట్టి, తను ఏమై ఉన్నాడు అనే దాన్ని బట్టి ఆ పేరుని వాళ్ళకి చెప్పాడు. నిత్యత్వంలో ఉన్నప్పుడు ఆయన్ని పిలవడానికి ఎవరూ లేరు, పిలవాల్సిన అవసరం లేదు. కాబట్టి దేవుడికి పేరంటూ లేదు. ఆదాము వీళ్ళందరూ ఎల్ ఎల్ దేవుడు, ఎల్ ఎలోహిమ్ అని పిలిచినటువంటి దేవుడు. తర్వాత క్రమంగా ఎల్ షద్దాయ్ అని, తర్వాత ఇలా ఇలా దేవుడు వేరు వేరు విధాలుగా పిలువబడ్డాడు. యెహోవా అని పిలువబడ్డాడు. యెహోవా అని సుమారు సృష్టి ఏర్పడిన తర్వాత ఒక వెయ్యి పదిహేను వందల సంవత్సరాల తర్వాతనే అలాగే పిలువబడ్డాడని నిర్గమకాండము ఆరో అధ్యాయంలో మనం చూస్తాం. సరే, మనం వీటిలోకి వెళ్ళలేదు. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు, దావీదు చెప్పినటువంటి మాట, లేకపోతే దావీదు తెలిసినట్టు మాట, ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను అనగా మెస్సియాను గురించి, మా ప్రభువును గురించి, మీరు సిలువ వేసి చంపి దేవుడు బతికించినటువంటి పరలోకానికి వెళ్ళిపోయి మాతో నలభై రోజులు తిరిగి మరలా తిరిగి వస్తానని చెప్పినటువంటి ఆ యేసును గురించి, ఆ యేసు దావీదు ఒకే కాలమోళ్ళు కాదు. ఈ యేసుకు అనేక సంవత్సరాల ముందున్నటువంటి దావీదు, దావీదు ఎలా చెప్పాడండి యేసు గురించి? దావీదు ఆయనను గూర్చి ఇట్లనెను. ఏదో పాటలు పాడుకుంటూ ఏదో ఆరాధిస్తున్న వ్యక్తి, యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తున్న వ్యక్తి తనకు తెలియకుండా కొన్ని పాటలు పాడాడు. ఆత్మ ప్రేరణకు గురై పరిశుద్ధాత్మ ప్రేరణ బట్టి ప్రవచనాత్మకంగా కొన్ని మాటలు మెస్సియా కీర్తనలు అని చెప్పబడిన కీర్తనలు రాశాడు. సుమారు పద్దెనిమిది పంతొమ్మిది వరకు మెస్సియా కీర్తనలు ఉన్నాయి, వాటిలో మనం వెళ్ళలేదు. వాటిలో ఒక మెస్సియా కీర్తనలోని ఒక కొన్ని మాటలు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది నాలుగు వచనాల్లో దావీదు తన ప్రభువు అని పిలుచుకున్న, దావీదు కుమారుడు అని యూదులు పిలుస్తున్నటువంటి దావీదు కుమారుడు వాస్తవమే. దావీదు కుమారుడు అంటే శరీరమును బట్టి, దావీదు యొక్క ప్రభువు అంటే ఆయన దేవత్వాన్ని బట్టి, ఆయన యొక్క నిత్యత్వాన్ని బట్టి, ఆయన యొక్క హ్యుమానిటీకి అతీతంగా ఉన్నటువంటి డివినిటీని ఆధారంగా చేసుకుని, అంటే ఆయనకు రెండు విధాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఆయన మనుష్య కుమారుడు మరియు దేవుని కుమారుడు. He is both son of God and man of God. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏం చెప్పాడు అతను? ఒకటి దర్శనం గురించి మాట్లాడాడు. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము చివరి వచనాల్లో మనం చూస్తే, నేను జయించిన ప్రకారము జయించిన వానిని నాతో కూడా నా తండ్రి సింహాసనమందు కూర్చుండెత్తును. అంటే యేసు ఎక్కడున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు, సింహాసనములో ఉన్నాడు. అనగా ఇక్కడ కూడా ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక, ఎప్పుడున్నాడు కుడి పార్శ్వమున? కుడి పార్శ్వమున ఉండుటకు చేర్చబడ్డాడు అని మనం సువార్తలో చూస్తున్నాం. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, ఒకటి ఆయన గురించి దర్శనాన్ని గురించి చెప్పాడు. He spoke about the vision of the Messiah. Messiah యొక్క దర్శనం గురించి చెప్పాడు. రెండోదిగా ఆయన ఏం చెప్పాడు అని మనం ఆలోచిస్తే మెస్సియా యొక్క ఆనందాన్ని గురించి. కాబట్టి నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. అంటే తను రాజుగా ఉన్నాడు, తనకు మంచి ఆహారం ఉంది, తనకు మంచి అంతఃపురం ఉంది, తనకు మంచి హోదా ఉంది, కాబట్టి నేను ఆనందంగా ఉన్నానని కాదు. నేను I have found something like Messiah, a man who will come after me, after many years after me. అనగా నా తర్వాత కొన్ని సంవత్సరాలకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. అంతెందుకండి మన మోషే గారు చెప్పినట్లుగా అని ఎవరైనా తన వారితో ఉదాహరించినట్లుగా మనం చెప్పుకుంటున్నాం. మోషే ఏ విధంగా యేసుక్రీస్తుని గురించి చెప్పాడో, దావీదు ఏ విధంగా యేసుక్రీస్తు గురించి చెప్పాడో, యెషయా ఇతర ప్రవక్తలు యేసుక్రీస్తుని గురించి ఎలా చెప్పారో, దావీదు కూడా ఇక్కడ అలాగే చెప్పాడు. అనగా భవిష్యత్తులోకి చూశాడు దావీదు. తాను పాపం చేసిన గతం గురించి, తాను అరణ్యంలో గొర్రెలు మేపుకుంటున్న గతాన్ని గురించి చెప్పుకుంటూ ఉండలేదు. కాకపోతే ఒక మాట అన్నాడు, నీవు గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను పిలిచావు, నన్ను ఎంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడినండి, నాకేముందని, నాకేం యోగ్యత ఉందని, నేను అర్హుణ్ణా దీనికి, ఈ స్థాయికి ఈ స్థితికి రావడానికి ఏమన్నా మా ఫ్యామిలీ ఏమన్నా పెద్ద చోజన్ ఫ్యామిలీయా? అటువంటిదేం లేదే. ఏమన్నా రాజవంశముతో అనుబంధం కలిగిన ఫ్యామిలీ అది కూడా లేదే.
కానీ నువ్వు నన్ను హెచ్చించావు, you exalted మీ. నా కుటుంబ సభ్యులందరిలో కల్లా, నా సహోదరులు ఏడు లేదా ఎనిమిది మందిలో కల్లా నన్ను ఎక్కువగా హెచ్చించావు. దేవుని స్తోత్రం. నీ సహోదరులందరికన్నా అధికంగా హెచ్చించి ఆనంద తైలముతో అభిషేకం చేశావు అనే మాటను మనం కీర్తన గ్రంథంలో చూస్తున్నాం. అనగా మెస్సియా అభిషేకించబడ్డాడు. అభిషేకించబడ్డం అంటే ఒక పని నిమిత్తం అభిషేకించబడ్డం. ఆయన యొక్క ఆనందం చూడండి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడంలో తనకున్న ఆనందం. జెస్సీ లేకపోతే యెషయే అని చెప్పబడినటువంటి తన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడంలో అతనికి ఒక ఆనందం ఉంది. ఒకడు ఆనందం లేని వాడైతే యుద్ధ స్థలానికి పోగలిగిండేవాడు కాదు. యుద్ధ స్థలానికి పోగలిగి ఉండకపోతే యుద్ధం చేసే అవకాశం అతనికి ఉండేది కాదు. యుద్ధం చేసే అవకాశం లేకుండా ఉంటే మరికొన్ని రోజులు, మరొక నలభై రోజులు, ఇంకో వంద రోజులు గొలియాతు అరిచి అరిచి తర్వాత మెల్లగా అంతఃపురం దగ్గరకు వచ్చి సౌలు మీద దాడి చేసే అవకాశం ఉందేమో. అంతకుమించి మనకేం జరుగుతుందో తెలియదు. కానీ నలభై ఒకటో రోజు దేవుడు తన దాసుడిని పంపించాడు, యుద్ధరంగానికి పంపించాడు. గొల్లియాతు కోసం పంపించలేదు, సహోదరులకి ఆహారం పెట్టడం కోసమని, ఆహారం అందించడం కోసమని. ఇలా చాలామంది ఆహారం తీసుకుపోయి తమ కుటుంబీకులు తమ వాళ్ళకి ఇవ్వడం ఆరంభించారు. వాళ్ళకి అక్కడ మిలిటరీ వాళ్ళకి మంచి భోజనం పెడతారు. అయినప్పటికీ కూడా ఇంటి భోజనం అంటే ఆ తీరు వేరుగా ఉంటుందని ఇంటి దగ్గర ఇచ్చి లేదా వాళ్ళ మందలోంచి వచ్చిన వాటిని తీసుకొని పోయి తీసుకొచ్చారు. కానీ వాళ్ళేం యుద్ధం చేస్తున్నట్లుగా అనిపించలేదు దావీదుకి. ఎందుకంటే వాళ్ళు యుద్ధం చేయడం లేదు. వాళ్ళు యుద్ధం చేయనప్పుడు తను చేయాల్సిన అవసరం వస్తుందని తను గమనించాడు. తన చేతి వేళ్లకు పోరాటము నేర్పిన దేవుడు తన చేతికి యుద్ధాన్ని నేర్పించేటువంటి దేవుడు. మనకు పోరాటం, ఈ జీవన పోరాటం చేయడం, ఈ బ్రతుకు పోరాటం ఎలా చేయాలో అని నేర్పించగలడు. అమ్మో ఇది పోరాటం కదా, మన వల్ల కాదు, నా I'm sorry, I must withdraw myself, వద్దులేండి నాకెందుకు ఈ తలకాయనొప్పులు అనుకుంటానేమో. కాదు, ఈ ఆట స్థలంలో కాదు, ఈ యుద్ధ రంగంలో నువ్వు ఉన్నావు. ఆట స్థలంలో ఉండడం సులభమే. కొంతమందికి వినోదం కలిగించడానికి నువ్వు ఆట స్థలంలో ఉండొచ్చు. కానీ యుద్ధరంగంలో ఉన్నది కొంతమందికి వినోదం కలిగించడానికి కాదు, కొంతమందికి విజయాన్ని ఆపాదించడానికి, విజయాన్ని కలిగించడానికి. దావీదు యుద్ధరంగానికి వెళ్ళడానికి ఏదో గొలియాతుతో మాట్లాడి ఇక జాలేవయ్యా వెళ్ళిపో అని చెప్పడం కోసం కాదు. వాడు చెప్తే అలా వెళ్ళేవాడు కాదు. ఆ రాక్షసుడు, ఆ జైంట్, ఆ నెఫీలుడు, ఆ అనాకీల వంశము వాడు అలా వెళ్ళిపోయేవాడు కాదు. పాతుకుపోయినట్టుగా, నాటుకుపోయినట్టుగా ఆ ఏలాలోయ ప్రాంతములో ఉన్నటువంటి వ్యక్తిని సంహరించాలి తప్ప వేరే ఆప్షన్ లేదు. దావీదు గొలియాతును చంపడం అనేది అసాధ్యం, అసాధ్యమైన విషయం కాదు. ఎవరైనా జస్ట్ లాజిక్గా ఆలోచిస్తే దావీదు ఎక్కడ, గొలియాతు ఎక్కడ? దావీదుని ముక్కలు ముక్కలు చేసేయగలడు.
కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది అన్నట్టుగా కథ అడ్డం తిరిగింది. అందరూ ఊహించినట్టుగా కథ జరగలేదు, దేవుని చిత్త ప్రకారం కథ జరిగింది. దావీదు తల గొలియాతు చేతిలో లేదు, కానీ గొలియాతు తల దావీదు చేతిలో ఉందన్న సంగతి మనకు తెలుసు. దేవుని స్తోత్రం. మనం ఒకటి ఆలోచిస్తున్న విషయాలు, దావీదు ఆయన గురించి చెప్పాను నేను అంటే దావీదు ఆయన గురించి చెప్పాడు. ఏం చెప్పాడు? ఆయన దర్శనం గురించి, రెండోది ఆయన యొక్క ఆనందం గురించి, మూడోది ఆయన యొక్క మరణం గురించి. ఆయన మరణించాడు. ఆయన మరణించడం అంటే ఏంటి? దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో చెప్పబడినట్లుగా అభిషిక్తుడు నిర్మూలం అవడం అనగా ప్రభు సులువు వేయబడ్డం, అనగా చనిపోవడం, సమాధి చేయబడ్డం. తర్వాత ఏం జరిగింది? పరిశుద్ధుని కుళ్ళు పట్ట నీవు. ఈ భూలోకంలో ఇతర పరిశుద్ధులందరూ కుళ్ళు పట్టిపోతున్నారు, ఇతర పరిశుద్ధుల శరీరాలు కుళ్ళిపోతున్నాయి. కానీ దేవుడు ఏర్పరచుకున్నవాడు అనగా దావీదు కన్నా గొప్పవాడు. దావీదు మట్టిలోనే ఉండిపోయాడు, కానీ ఈ మట్టి నుండి మింటిలోకి ఆయన వెళ్ళిపోయాడు. దావీదు కన్నా గొప్పవాడైన దావీదు కుమారుడు అనేటువంటి యేసు. దావీదు పరలోకమునికి ఎక్కిపోలేదు అని పేతురు గారు అన్నారు. ఎస్, అది వాస్తవం. పేతురు చెప్పింది చారిత్రాత్మకమైన సత్యం. దావీదు వెళ్ళలేదు, దావీదు కుమారుడని చెప్పబడిన మా బోధకుడైనటువంటి యేసు కూడా వెళ్ళలేదని కాదు, దావీదు వెళ్ళలేదు, కానీ యేసు వెళ్ళాడు. మీలో కొంతమంది దావీదు వెళ్ళాడు అనుకుంటున్నారేమో, దావీదు వెళ్ళలేదు. ఆయన సమాధి నేటికి మన మధ్యలో ఉంది. కానీ యేసు సమాధి అలా కాదు, తెరవబడినట్లుగా ఉంది. దావీదు సమాధి మూయబడినట్లుగా ఉంటే ప్రతి భక్తుని యొక్క, ప్రతి ప్రవక్త యొక్క, ప్రతి మత స్థాపకుల యొక్క సమాధులు మూయబడినట్లుగా ఉంటే యేసు యొక్క సమాధి మాత్రం తెరవబడినట్లుగా ఉంది. కారణం ఏంటి? మూడు రోజుల తర్వాత ఆయన తిరిగి లేచాడు. తిరిగి లేవడం వల్ల సమాధి అలాగే తెరవబడి ఉండిపోయింది. He has risen. ఆయన లేచాడు, ఆయన తిరిగి లేచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, నాలుగో విషయము ఆయనకు తెలుపబడ్డం, his revelation. ఏంటది? నీవు నాకు జీవ మార్గములు, జీవించే మార్గములు, నిత్య జీవానికి సంబంధించిన మార్గములు. సువార్త విధానం అది. సువార్త జీవ మార్గాన్ని చూపిస్తుంది, నిర్జీవ మార్గాన్ని చూపించదు, ఉజ్జీవ మార్గాన్ని చూపిస్తుంది. నువ్వు నాకు తెలియజేశావు, నువ్వు నాకు తెలియజేసిన జీవ మార్గాన్ని నా శిష్యులకు తెలియజేశాను, నా శిష్యులకు తెలియజేసిన జీవ మార్గాన్ని వాళ్ళు వాళ్ళ శిష్యులకి ఆ ఉపదేశాన్ని తెలియజేశారు. తరం వెంబడి తరము, జనరేషన్ వెంబడి జనరేషన్ ఇలా పాస్ అవుతూ వచ్చింది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినట్టు లేఖన భాగం. స్తోత్రం, హల్లెలూయా. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, Book of Acts second chapter verse twenty eight.
జీవ మార్గములు తెలిపితివి,
నాకు జీవ మార్గము తెలిపితివి,
నీ దర్శనం అనుగ్రహించి
నీ దర్శనాన్ని అనుగ్రహించి
నన్ను ఉల్లాసంతో నింపెదవు.
నన్ను ఉల్లాసముతో నింపెదవు. నీ దర్శనాన్ని అనుగ్రహించి, నూట ఐదో కీర్తనలు అనుకుంటాను, నీ దర్శనాన్ని అనుగ్రహించి నువ్వు నన్ను రక్షిస్తావు అని రాయబడింది. నీ దర్శనాన్ని అనుగ్రహించి నువ్వు నన్ను ఉల్లాసముతో నింపుతావు. అంటే joy, you would fill me with your joy. దర్శనము అనుగ్రహించి ఉల్లాసముతో నింపేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన మూలవాక్యం ఇది. నేను వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. తర్వాత నేను ఇప్పుడు దాని ముందుగా బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాను వచ్చి నేను చదువుతున్నాను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. For you have revealed to me the pathways to life, and seeing your face fills me with euphoria. The Greek word euphrosyne occurs only here and in Acts fourteen seventeen. It is the spirit of joy that comes from the Aramaic is you fill me, you will fill me, O sweetness, with your presence. ఓ మాధుర్యమా, నువ్వు నన్ను నింపు నీ యొక్క సాన్నిధ్యముతో అని అరామిక్ భాషలో తర్జుమా చేయబడింది. సరే, ఏదేమైనప్పటికీ మనకు ఇక్కడ ఆలోచించాల్సిన మాట, నీవు నీ ఆనందముతో, దైవికమైన ఆనందముతో, పరమానందముతో, బ్రహ్మానందముతో అని చెప్పబడినటువంటి ఆనందముతో, డివైన్ జాయ్తో, అనగా చెప్పనా సఖ్యమైనటువంటి మహిమాయుక్తమైనటువంటి సంతోషముతో, you would fill me with joy. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వ్యాధిని అనుభవించుడుగా వాడుగాను, వ్యసనాక్రాంతుడుగాను, తృణీకరించబడిన వాడుగాను ఇలా ఉన్నాడేమో, కానీ ఆయనను ఆనందంతో నింపాడు. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
నాకు జీవపు దారుల్ని చూపావు,
జీవపు దారులు ఎట్టెటు వెళ్తున్నా, ఎక్కడికి తీసుకెళ్తే, ఎవరిని తీసుకొని పోతున్నా దాన్ని నువ్వు చూపించావు. అనగా ఒక రూట్ మ్యాప్ చూపించావు.
నా వెంటే ఉండి నాకు ఆనందము కలిగించావు.
నా వెంటే ఉండి నువ్వు నాకు ఆనందాన్ని కలిగించావు. నువ్వు నన్ను నింపావు. You fill me. నువ్వు నన్ను నింపావు. దేంతో నింపావు? నువ్వు నా ఆత్మను నింపావు. నువ్వు నా ఇన్నర్ బీయింగ్ని, నా అంతరాత్మను నువ్వు నింపావు. దేవుడు నింపేవాడు, సమస్తమును నింపేవాడు. ఏంటి సంఘము అంటే? ఎఫెసీ పత్రిక మనం గమనించినట్లయితే అక్కడ రాయబడిన మాటలు సమస్తమును నింపువాని యొక్క సంపూర్ణత. ఆయనకు ఒక స్వభావం ఉంది, సమస్తమును నింపువాడు. ఒకటో అధ్యాయము చివరి వచనంలో నేను చదువుతున్నాను. ఆ సంఘము ఆయన శరీరము.
ఎఫెసీలోని సంఘమైనా, కొలసీలో సంఘమైనా, ఫిలిప్పీలోని సంఘంలో అయినా, లేదా ఏ సంఘమైనా కానీ ఆ సంఘము ఆయన శరీరము. The church is his body. సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత. Church is not a perfectness or fullness of pastor or committee members or anyone. సంఘము అనేది క్రీస్తు యొక్క సంపూర్ణత. It's a perfection of Christ. It's not perfection of theologians, a group of theologians కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని యొక్క సంపూర్ణత ఉంది. సమస్తాన్ని ఎలా నింపుతున్నాడట? స్వల్పం స్వల్పంగా కొద్ది కొద్దిగా నింపుతున్నాడు అని కాదు, సమస్తమును సంపూర్ణముగా నింపుతున్నవాడు. సమస్తము ఖాళీగా ఉన్నప్పుడు, సమస్తము ఎంటీగా ఉన్నప్పుడు, సమస్తము నిండుకొని ఉన్నప్పుడు, సమస్తమును అడుగున ఎక్కడ ఉంటున్నట్టుగా, లో సోర్సెస్ అన్నట్టుగా, లో బ్యాటరీ అన్నట్టుగా ఉండగా సమస్తమును నింపువాడు. నేను చదువుతున్నాను, And now we his church are his body on the earth. ఈ భూమి మీద మనం ఆయన శరీరంగా ఉన్నాం. And that which fills him who is being filled by it. దేవుని స్తోత్రం, హల్లెలూయా. That is, as we are those who are filled, completed by Christ, we also complete, fill him. What a wonderful and humbling mystery is revealed by this verse. ఈ వచనం ద్వారా ఎంత అద్భుతమైనటువంటి ఒక మర్మం బయలుపరచబడిందని వ్యాఖ్యానంలో రాసింది. దేవుడు నింపేవాడు. ఇంతకుముందు కూడా చెప్పాను, పరిశుద్ధాత్మకు ఉన్నటువంటి కొన్ని పేర్లలో ఒకటి ఆనంద తైలము అనేటువంటి పేరు ఉంది. ఆ తైలం, the oil of gladness. మనకి ఇప్పుడు ఆనందం కావాలి. ఆనందం కోసం మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. మరో దేహాన్ని వెతుక్కుంటున్నాడు, మరో దేశాన్ని వెతుక్కుంటున్నాడు, మరో ఏవేవో దుకాణాలకు వెళ్ళిపోయి వెతుకుతున్నాడు మనిషి ఆనందం కోసం, ఫర్ ప్లెషర్స్ కోసం, కొన్ని నిమిషాల సుఖం కోసం మనిషి ఎంతో తాపత్రయం చెందుతున్నాడు. కొన్ని నిమిషాల మత్తు కోసం మనిషి ఏదో చేస్తున్నాడు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. ఒకటి, ఉల్లాసముతో నింపేటువంటి దేవుడు. దేవుడు దుఃఖములో, బాధలో కుంగి కుంగదీసేంత దుఃఖములో ఉన్న వ్యక్తి కాదు ఆయన. దేవుడు ఎప్పుడు హ్యాపీగా ఉన్నాడు. అందుకని అన్య పుస్తకాల్లో, క్రైస్తవేతర సాహిత్యంలో నేను అందుకనే జాగ్రత్తగా నా మాటలు ఉపయోగిస్తున్నాను. వేరే మతాల పేర్లు చెప్పి నేనేం చెప్పడం లేదు. క్రైస్త మతం అంటున్నప్పుడు క్రైస్తవేతర మతం అని ప్రస్తావిస్తున్నాను. దీన్ని కొద్ది తేడా గమనించి ఈ రోజుల్లో మాట్లాడితే, మా బోటోళ్ళు మాట్లాడినా ఏది మాట్లాడినా సమస్యగా ఉంది. క్రైస్తవేతర అంటున్నాను. అన్యులు అనే మాట కూడా నేను ఉపయోగించుకున్న క్రైస్తవేతరులు అంటున్నాను.
ఈ మాట కొద్దిగా కష్టంగా ఉన్నప్పటికీ, సాధారణంగా ఉపయోగించకపోయినప్పటికీ దాన్ని కొద్దిగా ఉపయోగించడం వల్ల అర్థం ఏంటంటే, అక్కడ కూడా క్రైస్తవ అనేటువంటి ఆ పదాన్ని మనం ఉపయోగిస్తున్నాం కనుక క్రైస్తవ క్రైస్తవులు క్రైస్తవేతరులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు నన్ను ఉల్లాసముతో నింపావు. No doubt you fill me with. ఎప్పుడు? పునరుత్థానము తర్వాత మెస్సియాని ఉల్లాసముతో నింపాడు. అనగా మెస్సియాకి పునరుత్థానానికి ముందు ఉల్లాసము లేదా? లూకా సువార్త పదవ అధ్యాయంలో రాయబడింది, యేసు ఆ గడియలో పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించాడు. కొద్దిగా ఆనందించాడని కాదు, మనుష్య కుమారునికి భూమి మీద ఆనందం అవసరమైనప్పుడు నీకు నాకు ఆనందం యొక్క అవసరం ఎంత అవసరం ఉందా లేదంటారా? ఈ ఆనందం కోసమే కదండి మేము టీవీ ఆన్ చేసుకొని, సీరియల్ ఆన్ చేసుకొని, సినిమాలు పెట్టుకొని నవ్వుకుంటున్నాం. ఇది తాత్కాలికమైన సంతోషం. Real joy is inner joy. బయటకు కనిపించేది ఏదైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అది తాత్కాలికమైంది. లోపల నిలిచేది మాత్రం శాశ్వతమైనది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుచును. నిలబడేటువంటి మూడు ప్రాముఖ్యమైన అంశాలు, విషయాలు. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ఒకటి ఉల్లాసంతో నింపాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం.
ఆనందముతోను నిష్కపటమైన హృదయం
ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండ్రి.
మరియు ప్రభు రక్షణ పొందుతున్న వారందరూ వారిని అనుదినము వారితో చేర్చుతుండెను.
మరియు అనుదినము వారితో చేర్చు. He was joining, adding. Joining, adding అనే దానికన్నా ఇంకా కొద్దిగా పదం కొద్దిగా మారిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఫిల్లింగ్, ఆత్మలతో నింపుతున్నాడు. అంటే ఒక ఉపమానం మీకు చెప్తాను, యేసు ప్రభు చెప్పిన ఉపమానం. విందుశాలంతా ఖాళీగా ఉంది, పిలవదగిన వాళ్ళందరూ సాకులు చెప్పారు, మేము రాలేమండి, మేము పొలం కొన్నాం, ఆ పని అండి, ఈ పని టెస్టింగ్కి వెళ్ళాలి, దానికోసం. ఒక ఆయన అయితే నేను పెళ్లి చేసుకున్నాను అండి, నేను ఇంచుమించు హనీమూన్లో ఉన్నాను, సారీ I can't come అండి, ఇంకోసారి ఎప్పుడైనా వస్తానులేండి. అప్పుడు ఆ రాజు అన్నాడు, నా విందుశాల ఖాళీగా ఉంది, దీన్ని నింపండి. ఎవరు ఇప్పుడు ఎవరి చేత నింపాలి? అయోగ్యులైన వారి చేత నింపండి. భిక్షగాళ్ళు, కుంటివారు, గుడ్డివారు, వాళ్ళందరి చేత పిలవండి. హలో, మీరు నేరుగా వచ్చేసేయండి, మీకు ఆహ్వానం ఇవ్వకపోవచ్చు, మీరు అయినప్పటికీ వచ్చేసేయండి. విందుశాల పెద్దది, విశాలమైంది, అక్కడ చాలా భోంచేయచ్చు, మీరు తినొచ్చు. మీరు ఈ దినము భిక్షాటన మీద భోజనం సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, రాజు మీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. విందుశాలకు రండి అనేటువంటి పిలుపు. దేవుని సన్నిధి విందుశాల లాంటిది. ఆ విందుశాలకి దేవుడు పరిశుద్ధులను పిలుస్తున్నాడు. Come and eat, come and dine with me.
నాతో కలిసి ఆనందించండి, నాతో కలిసి తినండి, నాతో కలిసి తాగండి అని పిలుస్తున్నాడు. దేవుడు ఆత్మస్వరూపిగా ఎలా తింటాడు, ఎలా తాగుతాడని దయచేసి ప్రశ్నించండి. దేవుని స్తోత్రం. రెండోది, ఆయన ఆత్మలతో, he was adding people, మనుష్య మత్స్యములతో ఆ సంఘమును, ఆ సహవాసమును, ఆ కొత్తగా పుట్టిన ఆర్గనైజేషన్ని నింపుతున్నాడు. రెండవది ఆయన ఆత్మలతో నింపుతున్నాడని. ఒకటి ఆనందముతో నింపుతున్నాడు, రెండవది ఆత్మలతో నింపుతున్నాడని. మూడవ విషయం మనం ఆలోచిస్తే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనం.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు.
ఈ నిరీక్షణ ఎస్
మనకు అనుగ్రహింపబడిన
మనకు అనుగ్రహించబడిన, మనందరికీ అనుగ్రహించబడిన, అన్యజనులైన రోమీయులారా మీకు అనుగ్రహించబడినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా
పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడి ఉన్నది.
దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడింది. The spirit of love మన ఆత్మలోకి పరిశుద్ధాత్మ ద్వారా, పరిశుద్ధాత్మ సహాయముతో మన ఆత్మ పాత్రలోకి ఆయన ప్రేమను కుమ్మరించాడు. He poured out love. Love శరీర సంబంధమైన ప్రేమ కాదు, ఈరోస్ ప్రేమ కాదు, ఫిలియో ప్రేమ కాదు, అగాపే ప్రేమను నింపాడు. నీ పాత్రలో ఏదో పోస్తున్నాడు, అతి శ్రేష్టమైన ప్రేమ రసాన్ని నింపుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవది ఆయన ప్రేమతో నింపుతాడు. చాలా విషయాలు ఉన్నప్పటికీ నేను ఒకటి రెండు విషయాలు మాత్రమే చెప్పి ముగించేస్తున్నాను. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము పదమూడో వచనం.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది, పరిశుద్ధాత్మ అనే వ్యక్తి యొక్క శక్తిని పొందుకొని, అనగా త్రిత్వంలోని ఒకరైనటువంటి యేసు పంపినటువంటి పరిశుద్ధాత్మ శక్తిని పొంది
విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు
విస్తారముగా నిరీక్షణ గలవారవుటకు
నిరీక్షణకర్తయగు దేవుడు
నిరీక్షణకర్తయగు దేవుడు
విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా, బై ఫెయిత్,
సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మల్ని నింపునుగాక.
సమస్త ఆనందముతోను సమాధానముతోను. దేవుని స్తోత్రం. ఓ బ్లెస్సింగ్ అనుకోండి, ఒక దీవెన అనుకోండి, ఒక ఆశీర్వాదం అనుకోండి. అలాగని మందిరంలో చివరన చెప్తున్న ఆశీర్వాదం పలికిన ఆశీర్వాదం అని కాదు. Was reciting a blessing on God's people, the filling. సమస్త ఆనందముతోను సమాధానముతో నీ ఆత్మను నింపునుగా. పరిశుద్ధాత్మ వలన విశ్వాసము ద్వారా మీరు నింపబడాలి. సమస్త ఆనందముతోను సమాధానం, the piece, సమస్త జ్ఞానమునకు మించిన మీ సమాధానం, దైవికమైన సమాధానముతో. సమాధానం లేని స్థితిలో ఉన్నారా? సమాధానంతో దేవుడు నింపాలనుకుంటున్నాడు. సంతోషముతో నింపి సభ్యులతో నింపి, సమాధానంతో నింపి, స్వర్గపు ప్రేమతో, అగాపే ప్రేమతో మనల్ని నింపి, మనల్ని ఖాళీగా ఉంచకుండా మనల్ని ఫుల్గా ఫిల్ చేసి అంచుల మట్టుకు నింపి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మేలుతో మన హృదయాన్ని నింపి లేకపోతే తృప్తిపరిచి అలా నడిపించగలడు దేవుడు. కాబట్టి అటువంటి నింపే దేవుని వైపు చూస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.